Hi hello friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. Narayanpet జిల్లా దామరగిద్ద మండలం కేతన్పల్లి నుంచి వచ్చి ఈస్ట్ ముంబై కోహినూరులో సెటిల్ అయినా మాన్గన్ల భీమషన్న ఇంటికైతే వెళ్తున్నాము. సో వారిని మీకు ఈ వీడియోలో పరిచయం చేస్తాను. ఈరోజు ఈస్ట్ ముంబై కోహినూరు ఏరియాలో అయితే ఉన్నాము. సో మేము ముంబైకి టూర్ అయితే వచ్చాము. సో మొత్తం ముంబై చూసిన తర్వాత ఇక్కడ స్థానికంగా మా సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నారాయణపేట అండ్ దామరగిద్ద కేతన్పల్లికి సంబంధించిన మా వాళ్ళు ఇక్కడైతే చాలా చాలా మంది ఉన్నారు. సో అందులో భాగంగా మన దగ్గర గణేష్ ఉన్నాడు, ఫ్రెండ్ నిన్న రిసీవ్ చేసుకుని ముంబై అంతా చూపించాడు. సో వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. LTT Lokmanya Tilak railway station పక్కన అయితే వీళ్ళది బస్తీ ఉంటుంది. అక్కడ మెట్రో వస్తుంది కాబట్టి అక్కడ మొత్తం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని వీళ్ళకు కోహినూరు ఏరియాలో గవర్నమెంట్ ఫ్లాట్స్ అయితే అలాట్ చేశారు. అందులో మనం వచ్చింది గవర్నమెంట్ ఫ్లాట్స్లోనే ఒక్కొక్కటి 14 అంతస్తులు ఉంది. ఇక్కడైతే బాగుంది, ఆ ఏరియా కంటే ఈ ఏరియా బాగుంది. సో అసలు ముంబై వీళ్ళు ఎప్పుడు వచ్చారు, చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళు ఎప్పుడు వచ్చారు, ఎక్కడ సెటిల్ అయ్యారు? ఇప్పుడు ఏంటంటే ఈ గణేష్కు మొత్తం మరాఠీ, హిందీ పూరా, తెలుగే తక్కువ వచ్చు. అంటే వీళ్ళు తాత వచ్చిండు అనమాట. సో మీ తాత వచ్చిండా, మీ డాడీ వచ్చిండా?
మా తాత వచ్చాడు.
మీ తాత అంటే మీ తాత ఇక్కడ వచ్చి సొంత ఇల్లు తీసుకోవాలి, మా కొడుకు మా మన్మన్లు ఉండాలనే ఉద్దేశంతో జనరల్గా పని చేద్దామని వచ్చేసిండు ఊరు నుంచి.
జనరల్ పని చేయడానికి వచ్చాడు.
పని చేయడానికి ఏదో ట్రైన్ ఎక్కి వచ్చేసిండు.
బరాబర్.
వచ్చి అసలు ఫస్ట్ వచ్చి ఏం పని చేసిండు మీ తాత?
ఫస్ట్ ఇట్లా వచ్చి ఏమన్నా ఇట్లా మేస్త్రి లాగా బేకరీ పని, డైలీ వర్క్ చేసి చేసి ఇట్లా గవర్నమెంట్లో నౌకరీ పట్టాయి.
డైలీ వర్క్ అడ్డమేనా? గవర్నమెంట్ నౌకరు వచ్చిందా?
గవర్నమెంట్ నౌకరీలో కన్ఫర్మ్ అయింది,
ఓకే ఓకే, క్యాజువల్లా పర్మనెంటా?
పర్మనెంట్ అయింది.
ఓకే. మీ తాత ఓకే అయిన తర్వాత మీ డాడీ వచ్చేసిండు.
మా డాడీ రిటైర్, మా తాత ఆఫ్ అయ్యాయి కదా, దాని తర్వాత మా డాడీకి జాబ్ దొరికింది.
మీ డాడీ వచ్చిండు. ఓకే ఓకే. దాదాపు ఎప్పుడు వచ్చింటాడు మీ తాత?
అయిందేమో.
50 అయిందా? 50 సంవత్సరాల కింద వాళ్ళ తాత, నెక్స్ట్ వాళ్ళ మీ డాడీ, ఆ తర్వాత మీరు మొత్తం పుట్టుకం అంతా ఇక్కడే పుట్టారు ముంబైలోనే.
మేము అందరం ఊర్లో పెట్టినాం, వచ్చి ముంబైలో ఉంటాం.
అంటే మీరు ఊర్లో పుట్టిన తర్వాత మీ తాత ఇక్కడే ఉన్నాడు కాబట్టి మీ డాడీ ఇక్కడ తీసుకుని వచ్చిండు.
ఇక్కడ తెచ్చిన చిన్నప్పుడు ఈడ మొత్తం స్కూల్ ఈడ మొత్తం చదివింది.
చిన్నప్పుడు వచ్చి ఇక్కడ స్కూల్ ఇక్కడ అంతే, ఇక్కడనే. ఓకే ఓకే. ఇప్పుడు డాడీ ఉన్నాడా?
ఉండదు డాడీ.
డాడీ ఇప్పుడు డాడీ ఏం పని చేస్తున్నాడు?
డాడీ ఇప్పుడు బిఎంసీలో ఉండదు,
బిఎంసీ అంటే
గవర్నమెంట్ జాబ్.
ఇంకా గవర్నమెంట్ జాబ్ ఉందా? Okay okay okay. ఇప్పుడు నువ్వు మీ తమ్ముడు ఇద్దరు. సరే,
నేను ఇప్పుడు రైల్వే కాంట్రాక్ట్లో పని చేస్తా.
ఓకే ఓకే. గవర్నమెంట్లో ఇప్పుడు ఈ రైల్వే స్టేషన్లో మీరు క్లీనింగ్ కాంట్రాక్ట్లో క్లీనింగ్
కాంట్రాక్ట్ క్లీనిక్లో కాంట్రాక్ట్ బేసిక్లో పని చేస్తున్నా.
కాంట్రాక్ట్ బేసిక్లో. సో మొత్తానికి అక్కడ మెట్రో వచ్చింది కాబట్టి వీళ్ళకు చూశారు కదా, చాలా పెద్దగా ఉంటాయి ఈ అపార్ట్మెంట్లలో అయితే ఇక్కడ వీళ్ళకి అలర్ట్ చేశారు. సో అడిషనల్గా ఇక్కడైతే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది. వీళ్ళు అడిషనల్గా వుడ్ వర్క్ ఇంకా పెయింట్ వీళ్ళకి నచ్చిన విధంగా ఈ బిల్డింగ్లో ఏర్పాటు చేసుకుంటున్నారు. సో ఇట్లా మహబూబ్ నగర్ నుంచి అయితే ఉదాహరణ వీళ్ళు ఇంకా చాలామంది తెలంగాణ నుంచి కానీ ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లా నుంచి చాలామంది వచ్చి ఇక్కడ నివాసం ఏర్పరచుకొని పర్మనెంట్గా సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అందులో వీళ్ళు ఒకరు. సో అక్కడ పోయిన తర్వాత ఈ ప్లాట్ మొత్తానికి ఫ్రీ ఇచ్చినట్లు ఏమన్నా డబ్బులు ఏమైనా?
లేదు, ఫ్రీ వచ్చింది.
సో నెక్స్ట్ మళ్ళీ విలేజ్కి వెళ్తుంటారు ఎప్పుడైనా నారాయణపేట?
వెళ్తాం వెళ్తాం కదా.
ఎప్పుడెప్పుడు ఏ పండగకి వెళ్తారు?
ఎప్పుడైనా ఏమైనా ఉంటే పెండ్లి విండ్లి పోతాం పోతాం వస్తాం.
ఏదైనా పెళ్ళి, పెద్ద పెద్దది, చిన్న చిన్న దానికి అయితే ఏదైనా పెళ్ళిళ్ళు అయితే.
చిన్న చిన్న ఏమైనా పెద్ద ఎమర్జెన్సీలో ఉంటే పోతాం.
ఓకే ఓకే. కేతన్పల్లిలో ఇప్పుడు ఇంకా సొంత ఇల్లు ఉందా? ఉందా?
ఉంది.
ఓకే.
మా పెద్దప్ప ఉంటారు, మా పెద్దప్ప కొడుకులు.
మీ పెద్దప్ప, పెద్ద డాడీ. ఈ పెళ్ళిళ్ళు కాక ఏ ఫెస్టివల్కి వెళ్తారు? ఏదో ఒకటి 1 2 3.
ఏమైనా ఇట్లా మొహరం బిరం ఉంటే ఏమైనా తిరిగి
మోగరం. ముంబై నుంచి నారాయణపేట మీ గ్రామానికి వెళ్తారు. సో అక్కడ నుంచి మీ చుట్టాలు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇక్కడ ముంబై వచ్చిపోతుంటారా మీ దగ్గరికి?
వచ్చిపోతారు.
అంటే ఇక్కడ వచ్చినప్పుడు మీ ఇంటికి రావచ్చు, ప్లస్ మళ్ళీ ముంబై చూడాల్సిన ప్లేస్లన్నీ కూడా చూడవచ్చు.
ముంబై పోయి తిరగవచ్చు, ఇంటికి వచ్చి 10 దినాల 20 దినాలు ఏమైనా ఎక్స్ట్రా ఇంటికి వచ్చి తిరిగి తిరిగి
అంటే మీ దగ్గర చుట్టాలు ఉంటే ఇక్కడ ఇంట్లోనే ఉండి ఇక్కడ అన్ని చూసి మీ దగ్గర ఉండి మళ్ళీ మళ్ళీ ఎల్టీటీ కానీ, ఎక్కడ ఎల్టీటీ ఎక్కువ ఎల్టీటీ చేస్తారా దాదరా?
ఎక్కిపోతాం. ఎల్టీటీ స్టేషన్, ఎల్టీటీ ఇంటి దాదర్తో ఎప్పుడెప్పుడైనా ఎల్టీటీ డైరెక్ట్ ఇంటి దగ్గర ఉంటుంది.
ఎల్టీటీ అంటే వీళ్ళు ఈ లైన్లో వస్తారు కదా, మహబూబ్నగర్ జిల్లా అంటే యాదగిరి సైడ్ వస్తారు కదా ఎక్కువ.
సికింద్రాబాద్ యాదగిరి వస్తుంది.
యాదగిరి ఎల్టీటీ రాదు కదా.
తాండూరుతో నా ట్రైన్ పట్టుకుంటే సికింద్రాబాద్ ఇక్కడ మన ఎల్టీటీ డైరెక్ట్ వస్తుంది.
ఆహా, వీళ్ళు తాండూరుకి వెళ్ళి ఎల్టీటీ పట్టుకొని ఇక్కడ లోకమాన్య తిలక్ దిగుతారు.
ఇక్కడ వస్తుంది.
సో వాళ్ళు వచ్చినప్పుడు ఒక వారం 10 రోజులు ఉండి ఇక్కడ అన్ని చూసుకొని పోతారు. Okay okay.
మళ్ళీ మేము ఏమైనా ఉంటే దేవుడి గుడి చేయని అయితే ఊర్లో పోతాం, తిరుగుతాం.
ఏదైనా పెళ్ళిళ్ళు అయినా పెద్ద ఫెస్టివల్ అయినా మీరు వెళ్తారు. సో మళ్ళీ రిటర్న్ బ్యాక్ టు ఇంకా విలేజ్ ఏం లేదు, ఇక్కడే ఇక పర్మనెంట్, మొత్తం పర్మనెంట్ ఇక్కడే.
ఇక్కడ పర్మనెంట్
సో ఊర్లో పొలం ఏమైనా ఉందా?
ఉండదు ఇప్పుడు.
ఎన్ని ఎకరాలు?
అది ఐడి వాళ్ళ తెలుసు. మేము ఇప్పుడు ఇక్కడ ముంబైలో జరిగి ఉంటాం.
Okay okay okay. సో ఇది ఫ్రెండ్స్, ఈస్ట్ ముంబైలో కోహినూర్ ఏరియాలో గవర్నమెంట్లు 14 అంతస్తులు వీళ్ళకైతే ప్లాట్ అలాట్ చేశారు. అక్కడ బస్తీ మెట్రో వెళ్ళినందుకు ఇక్కడ మేము యాక్చువల్గా నిన్న గణేష్ మాకు దగ్గరుండి ముంబై అంతా చూపించాడు. మళ్ళీ వాళ్ళ సొంత కొత్త ఇంట్లో కొంచెం చూద్దామని తీసుకొచ్చాడు. యాక్చువల్లీ ఇక్కడ ఒక సింగిల్ బెడ్రూమ్ అమ్మినా కూడా కోటి రూపాయలు కూడా ఈజీగా ఉంటుంది. అంత వాల్యూ, చాలా చాలా కాస్ట్లీ. ముంబై మనకు దేశంలోనే బిగ్గెస్ట్ సిటీ ముంబై, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఇంత కాస్ట్లీ ముంబైలో వీళ్ళు ఇక్కడ సొంత ఇల్లు సంపాదించుకొని ఇక్కడే సెటిల్ అయిపోయారు. ఎందుకంటే చిన్నప్పుడు వాళ్ళ తాత వచ్చి ఖచ్చితంగా ఇక్కడ తనకు నచ్చిండొచ్చు ఇక్కడ. ఆ తర్వాత ఇంకా అట్లా అట్లా సెటిల్ అయిపోయి మొత్తం కుటుంబం అయితే ఇక్కడ తరలిపోయి మొత్తానికి ముంబైలో సెటిల్ అయిపోయారు. సో ప్రతి ఒక్కరు ఒక ముంబై కాదు, ఢిల్లీ అయినా చెన్నై అయినా హైదరాబాద్ అయినా ఎక్కడైనా మనం విలేజ్ నుంచి వచ్చినప్పుడు మనకు వచ్చిన అవకాశాలు, అదృష్టాలంటే డైరెక్ట్గా రాదు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సో సిటీలలో కూడా ఇట్లా కొంచెం మనకు ఒక పట్టుదల ఉంటే ఇట్లా ముంబై అని ఏ నగరమైనా కూడా చిన్న చిన్నగా అంచెలంచెలుగా ఎదిగి ఇలా మెట్రో సిటీలలో కూడా మనం సెటిల్ అవ్వచ్చు. సో మా సొంత ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు మా సొంత నారాయణపేట జిల్లా వీళ్ళది. సో మాది ధన్వాడ మండలం, వీళ్ళది దామరగిద్ద మండలం కేతన్పల్లి, మాది ధన్వాడ మండలం గోటూరు. సో మా జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ ముంబైలో కాస్ట్లీ ఏరియాలో వీళ్ళకు ఇక్కడ సొంతం ఇల్లు, ఇక్కడ సెటిల్ అయిపోయి మంచి జీవితం జీవిస్తూ చాలా బాగా జీవిస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇది ఇంటర్వ్యూ. సామాన్యమైన జీవితం నుంచి ఈ స్థాయికి ఎదిగిన వీళ్ళని చూస్తే నిజంగా గర్వంగా ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా తమ తమ లక్ష్యాలని, గోల్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆ గోల్ని సాధించుకునే దిశగా అందరూ ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా మరీ మరీ కోరుకుంటూ. హాయ్ అన్న.
నమస్కారం.
ఓ ఇక్కడే అన్న ప్లాట్ కూడా సూపర్గా ఉంది, ఒడ్డు. హాయ్ అన్న.
హాయ్, నా పేరు సురేష్.
సో అన్న ఏం పేరు? పి సురేష్. మీది యాదగిరి, కర్ణాటక యాదగిరి.
యాదగిరి, కర్ణాటక యాదగిరి.
సో మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నేను అరౌండ్ 47 ఇయర్ ఇక్కడ.
47 నుంచి ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ ఉన్నాను.
అప్పటి నుంచి కిరాయి రెంట్కు ఉండేదా?
లే, మా సొంతందే ఉండే అక్కడ.
సో ఫస్ట్ అంటే ఫస్ట్ నుంచి సొంతమే.
అంటే అక్కడ జోపడపట్టిలో అన్నీ ఉండే. ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్ వచ్చిన దానికి ఇవన్నీ మెట్రో స్టేషన్ మీద పోయిన దానికి అది చేసుకేసి మనకి మా ఈ ఫ్లాట్లు వేసినారు. మా అందరూ వచ్చింది.
సో ఇక్కడ యాదగిరి అంటే నారాయణపేట దగ్గర 40-50 కిలోమీటర్లు.
నారాయణపేట దగ్గర, నారాయణపేట దగ్గర
చాలా మందికి ఇక్కడ గవర్నమెంట్ అయితే అలాట్ చేసింది. సో ఇక్కడంతా మీరంతా కలిసి అంత.
అన్నీ కలిసి ఉంటాం మేము.
సో ఈ గవర్నమెంట్ అలాట్ చేసిన ప్లాట్లో చాలామంది మహబూబ్ నగర్, యాదగిరి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. సో మనం మరి కొంతమందిని కలిసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇదే ఇంట్లో అన్న ఇక్కడ మేస్త్రి వర్క్ చేస్తున్నాడు. ఈ అన్నది కూడా మా జిల్లానే. అన్న మీదే ఇక్కడ మహబూబ్నగర్లో ఏ మండలం?
మాది మహబూబ్నగర్ డిస్టిక్, దామరగిద్ద, నారాయణపేట జిల్లా, నారాయణపేట జిల్లా.
దామరగిద్ద అంటే మళ్ళీ నారాయణపేట జిల్లా. అంటే అప్పుడు మహబూబ్నగర్ ఉండే, ఇప్పుడు నారాయణపేట. ఇప్పుడు ఈ ఇంటి కోసం వచ్చారా, ఇక్కడే ఉంటారా?
నేను ఇక్కడనే ఉంటాను మేము.
ఇక్కడే మేస్త్రి పని. ఎప్పుడు వచ్చారన్న ముంబై?
ఓ 10 సంవత్సరాలు అయింది.
ఓహో, 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారా? ఉండకం ఎట్లా, రెంట్ హౌసా సొంతం ఇల్లు మీది కూడా?
ఇలా మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఉంది, వాళ్ళ ఇంట్లో ఉంటాం పక్కల.
వాళ్ళ ఇంట్లో రెంట్ హౌస్ ఏం కాదు.
రెంట్ హౌస్ ఇస్తాం పక్కల.
ఓకే ఓకే. అంటే వీళ్ళు మీకు చుట్టాలు అవుతారు?
అన్న అవుతాడు.
ఓకే అన్న, ఇక్కడ ఎంత ఉంది డైలీ లేబర్కి ఎంత ఉంది, మేస్త్రి కాదు మాలగా పనికి ఎంత, మేస్త్రికి ఎంత ఇక్కడ?
లేబర్కి 800, ఆరు మేస్త్రికి 1200 ఇస్తారు.
మేస్త్రి 1200. అంటే మొత్తం ఓవరాల్గానా?
లే ఒక్క దినానికి.
అంటే మొత్తం ముంబై అంతా అదే రేటు.
లే అలగలగ డిపార్ట్మెంట్, టైల్స్ తెచ్చే వాళ్ళకి అలాగ ఉంటుంది.
ఇప్పుడు ఇల్లు కడుతుంటే మనకు స్లాబ్ చేస్తాం, అది ఎంత ఉంటుంది?
అది ఓ పనిని బట్టి ఉంటుంది అన్నట్టు.
హైదరాబాద్ మేస్త్రికి 1500 ఎంత ఉంది అనుకుంటా, అంతే ఉందా?
ఈడ కూడా 1500 పనిని బట్టి ఉంటుంది అన్నట్టుగా.
12 బట్టి ఒకటి ఓవరాల్ 1200 1500.
1500 వరకు.
Okay okay. So ఇక్కడైతే ఉమ్మడి మహబూబ్నగర్కి సంబంధించిన వాళ్ళు మేస్త్రీలు, ఇంకా వేరే దామరగిద్ద మండలం వాళ్ళు అయితే ఎక్కువ ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ ఉంటారు.
సో మా ఫ్రెండ్కి సంబంధించిన ఇంట్లో అంటే వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న కొడుకునంట.
అన్న అవుతాడు.
సో ఆ అన్న కొడుకు. సో అన్ననే దగ్గరుండి వాళ్ళ తమ్ముని ఇల్లు అన్న దగ్గరుండే కడుతున్నాడు. సో ఇది ఎన్ని రోజుల నుంచి అవుతుందన్న?
ఇప్పుడు మొన్న 3 రోజులు అయింది.
3 రోజులు. ఇప్పుడు ఇది అయిపోతే మళ్ళీ నీకు అంటే ఎట్లా, ఏదైనా ఒక ఇల్లు ఉంటే మొత్తం మాట్లాడుకొని డైలీ డైలీ వర్క్
3 రోజులు లే వర్క్ ఇప్పుడు మళ్ళీ అయిపోయిందంటే వేరే దగ్గర ఫోన్ చేస్తా, అక్కడ వెళ్ళిపోతా.
డైలీ ఉంటుంది వర్క్.
డైలీ ఉంటుంది, ఫోన్ చేస్తే ఒకరు.
ఓకే ఓకే. ఇప్పుడు అక్కడ ఊర్లో ఇల్లు ఉందా?
ఏ ఊళ్ళో ఇల్లు ఉంది, భూమి ఉంది, అన్న వదిన అందరూ ఉంటారు.
భూమి అంటే ఎప్పుడు ఊరికి ఎప్పుడు వెళ్తావు? సంవత్సరంకి ఒకసారి, 6 నెలలకా?
ఈ సంవత్సరం అయిన తర్వాత వెళ్ళిపోతా.
అంటే సంవత్సరం ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఏదైనా పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు, పీర్ల పండుగ, పీర్ల పండుగ అయితే వెళ్తావు.
ఈ సంవత్సరానికి ఏం పని ఉంటే ఏం వెళ్ళిపోతాం. పెళ్ళి ఉంటే కూడా పోతాం, ఏముంటే కూడా ఎక్కడ పోతాం. ఏమన్నా వెళ్తాం.
సో యాక్చువల్గా మహబూబ్ నగర్ జిల్లాలో అందుట్లో పోతే దామరగిద్ద, కోయిల్కొండ, ధన్వాడ మండలాలు అయితే ముంబైలో ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో కాదు ముంబైలో ఉన్న వాళ్ళు, ఢిల్లీలో ఉన్న వాళ్ళు కూడా ఆ పీర్ల పండుగ అయితే చేరుకుంటారు.
ఎందుకంటే వలస మండలం.
సో ఇక్కడ అన్న కూడా చెప్తున్నాడు, పీర్ల పండుగ అయితే కంపల్సరీ మొత్తం రావడం, పీర్ల పండుగ మాల్జ తినడం, అలా ఆడడం అంతే, అదొక థ్రిల్లింగ్. పీర్ల పండుగ అయితే ముంబైలో ఉన్న వాళ్ళంటే మనం అప్పట్లో విలేజ్లో ఎవరో చెప్తే విన్నాము, మేస్త్రి అన్న ఇక్కడే ఉన్నాడు. సో పీర్ల పండుగ అయితే అందరు వస్తారంటే ఇది మహబూబ్నగర్ వాసులు చాలామంది అయితే ముంబైలో మేస్త్రి పనులు వాళ్ళ వాళ్ళ కేటగిరీని బట్టి వర్క్లు అయితే చేసుకుంటారు. సో ఇది ఫ్రెండ్స్ ముంబై, ఈస్ట్ ముంబై కోహినూరు ఏరియా నుంచి ఇది ఇక్కడ. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ SAMANYUDI JEEVITHAM YouTube channel. మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం. Thank you.